గీతా ప్రచార సమితి ఆధ్వర్యంలో గాయత్రి విద్యానికేతన్లో శ్రీమద్ భగవద్గీత శ్లోక మండల స్థాయి కంఠస్థ పోటీలు. గీతా జయంతిని పురస్కరించుకొని శ్రీమద్ భగవద్గీత శ్లోక మండల స్థాయి కంఠస్థ పోటీలు గీతా ప్రచార సమితి ఆధ్వర్యంలో గాయత్రి విద్యానికేతన్ పెద్దపల్లిలో నిర్వహించడం జరిగింది. శ్రీమద్ భగవద్గీత ఐదవ అధ్యాయం పోటీలను వేమూరి రాములు గౌడ్, కౌస సత్యనారాయణ, బుర్ర శంకరయ్య వీరి ఆధ్వర్యంలో పోటీలను నిర్వహించారు. న్యాయ నిర్ణేతలుగా ఈ పోటీలలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతి ప్రదానం చేశారు. పోటీలలో పెద్దపల్లి గాయత్రి విద్యానికేతన్, వంశీకృష్ణ పాఠశాల, కాకతీయ పాఠశాలకు చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొన్నారు. శిశు స్థాయి, ప్రాథమిక స్థాయి, మాధ్యమిక స్థాయి, ఉన్నత స్థాయిలో విద్యార్థిని విద్యార్థులు ఈ పోటీల్లో పాల్గొన్నారు. ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు పొందిన వారు శిశు స్థాయిలో హరిణి, సహస్ర, అద్విత్, ప్రాథమిక స్థాయిలో శ్రీనిక, నైనిక, సహల ప్రథమ, మాధ్యమిక స్థాయిలో కార్తీ, దివిజ, అక్షర ప్రథమ, ఉన్నత స్థాయిలో గీతిక, త్రిభిక్షన్, హర్షిని. ఈ గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు జిల్లా స్థాయిలో పోటీలను డిసెంబర్ నాలుగున గోదావరిఖనిలో నిర్వహిస్తున్నట్లు ముందస్తుగా ప్రకటన చేశారు. ఈ కార్యక్రమంలో గాయత్రి విద్యా సంస్థల chairman Allanki Rajani Srinivas, principal Vijay, P E T Sravanthi, Santosh, Kasim ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
యోగం చ శంసతి యచ్ఛ్రేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. శ్రేయః నిత్య సన్యాసి యో న ద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం.
My name is L K G. Om Shri Krishna Parabrahmane Namaha. Srimad Bhagavad Gita అథ పంచమోధ్యాయః. కర్మ సన్యాస యోగః. అర్జున ఉవాచ సన్యాస.
గీత అథ పంచమోధ్యాయః కర్మ సన్యాసయోగః. అర్జున ఉవాచ సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ శంససి యశ్చేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. శ్రీ భగవానువాచ సన్యాసం కర్మయోగస్య నిశ్చేయ సకలౌభౌ తయోస్తు.
కర్మ సన్యాసయోగః. అర్జున ఉవాచ సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ శంససి.
ఇచ్చేతరోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. Thank you.
ఆవరణలో గీతా ప్రచార సమితి ఆధ్వర్యంలో గీతా జయంతి సందర్భంగా ఈ మండల స్థాయి భగవద్గీత పోటీలు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఐదవ అధ్యాయం పైన ఇక్కడ వివిధ స్కూళ్ళ నుంచి మండల స్థాయి పోటీలు ఇక్కడ నిర్వహించారు. దీంట్లో గాయత్రి విద్యానికేతన్, అదేవిధంగా వంశీకృష్ణ స్కూల్, అదేవిధంగా కాకతీయ టెక్నో స్కూల్ పాల్గొనడం జరిగింది. దీంట్లో న్యాయ నిర్ణేతలుగా వేపూరి రాము గౌడ్ గారు, అదేవిధంగా కాస సత్యనారాయణ, అదేవిధంగా బుర్ర శంకరయ్య గారు వీరు న్యాయ నిర్ణేతలుగా ఉండడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మనం చూసినట్టయితే పిల్లల్లో భగవద్గీత పఠనం వల్ల ముఖ్యంగా వాళ్ళు వారి యొక్క ఐక్యూ ఐక్యూ అనేది పెరుగుతుంది, అదేవిధంగా పఠనాశక్తి పెరుగుతుంది, అదేవిధంగా ఉచ్చారణ పెరుగుతుంది, అదేవిధంగా వారి యొక్క రెగ్యులర్ ఎడ్యుకేషన్లో కూడా చదువులో పాటు ఇది భగవద్గీత కూడా చదవడం మూలాన రెగ్యులర్ ఎడ్యుకేషన్ కాకుండా ఇతర అంశాల మీద కూడా ఒక అవగాహన అనేది కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క దృష్టిలో పెట్టుకొని చిన్నపిల్లలకు కూడా అదే ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు పిల్లలకు యూకేజీ నుంచి యూకేజీ నుంచి టెన్త్ వరకు కూడా పిల్లలకి ఇక్కడ పోటీలు నిర్వహించారు. దీనికి ముఖ్యంగా నేను గీతా ప్రచార సమితి వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాల వలన విద్యార్థులకు మా మంచి అదే జ్ఞానం కూడా పెంపొందుతుందని ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ ఈ విధంగా పార్టిసిపేట్ చేసినటువంటి పాఠశాలలందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆధ్వర్యంలో ఈరోజు మా గాయత్రి విద్యానికేతన్లో మండల స్థాయిలో భగవద్గీతలోని ఐదవ అధ్యాయం కర్మయోగం పైన ఎల్కేజీ నుండి శిశు ప్రాథమిక మరియు హై స్కూల్ వాళ్ళకి వివిధ కేటగిరీ వైజ్గా పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలలో మన పెద్దపల్లిలోని వివిధ పాఠశాలల విద్యార్థులు కూడా పాల్గొనడం జరిగింది. చిన్న పిల్లలు ఎల్కేజీ యూకేజీ పిల్లలు కూడా మాటలు కూడా సరిగా రాని పిల్లలు స్పష్టమైన ఉచ్చారణతో భక్తి శ్రద్ధలతో నేర్చుకొని ఈరోజు ఈ పోటీలలో పాల్గొనడం మాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. భగవద్గీత పఠనం వల్ల పిల్లల్లో చిన్నప్పటి నుండే సత్ప్రవర్తన అలవాటు పడుతుంది. గీతా ప్రచార సమితి వాళ్ళు కూడా ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించి పిల్లల్ని మన వాళ్ళకి మన సనాతన ధర్మం ఇవన్నీ కూడా వాళ్ళకు అలవాటు పడే విధంగా వాళ్ళు కూడా కృషి చేయాలని మేము కోరుకుంటున్నాము.
ఈ కార్యక్రమానికి పిల్లల్ని ప్రిపేర్ చేసిన టీచర్లను కూడా మేము అభినందిస్తున్నాము. టీచర్లు కూడా చాలా శ్రమ తీసుకొని ఓపికగా పిల్లలకి చాలా చక్కగా నేర్పించారు. పిల్లలందరూ కూడా ఎటు నుండి ఎటు అడిగిన నెంబర్తో సహా దాన్ని ముందు అడిగినా వెనక అడిగిన నెంబర్తో చెప్పినా కూడా చాలా చక్కగా చెప్తున్నారు. సో వాళ్ళు ముందు ముందు కూడా ఇలాగే అన్నీ నేర్చుకొని సత్ప్రవర్తనతో మెదలాలని నేను కోరుకుంటున్నాను. భవిష్యత్తులో ఉన్నతమైన స్థానాల్లో ఉండాలని కోరుకుంటున్నాను.
ప్రతి అధ్యాయం ప్రతి సంవత్సరం నేర్పించడం పిల్లలకి, తర్వాత పోటీలు పెట్టడం, వాళ్ళ బహుమతులు ఇవ్వడం, రాష్ట్ర స్థాయికి పంపడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈ సంవత్సరం గీతా జయంతి సందర్భంగా మన భగవద్గీతలోని ఐదవ అధ్యాయం కర్మ సన్యాస యోగం అది పోటీలో నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి దాదాపుగా ఇప్పుడు ఈ గీతా ప్రచార సంస్థ ఆధ్వర్యంలో ఎనిమిది మండలాలలో ముప్పై ఆరు హై స్కూళ్ళల్లో విద్యార్థులు పార్టిసిపేట్ అయ్యారు. మూడు వేల మందికి ఈ అధ్యాయం పోటీలు నిర్వహించడం జరిగింది. మరి దీనివల్ల ప్రయోజనం ఏంటి, అసలు విద్యార్థి దశ నుంచెల్లే మరి వీళ్ళు నేర్చుకునేది ఏంటి అనే దాని మీద మనం ఆలోచించి మన పెద్దలు నిర్ణయించిన దాని ప్రకారం మనం ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మన భగవద్గీతతోని ఇవాళ శ్రీకృష్ణ భగవానుడు అర్జునునకు బోధించిన గీత అంటే భగవంతుడే తన నోటి నుంచి మరి అర్జునునికి బోధించాడు. ఇవాళ విద్యార్థులందరూ ఈ శ్లోకాలు చదువుతూ ఉంటే ఆ శ్రీకృష్ణుని యొక్క నోటి నుండి వెలువడినట్టే మనం భావించి భగవద్గీతను పిల్లలకు నేర్పించి వాళ్ళను కృతార్థులను చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకొని మరి విద్యార్థులు స్కూల్ యాజమాన్యం కానివ్వండి, ఆచార్యులు కానివ్వండి, భగవద్గీత కోసం పోటీలకు కానీ పోతే ప్రతి ఒక్కరు మంచిగా మనల్ని అభిమానించి మరి పోటీలలో పాల్గొనే విధంగా చేసి ఇవాళ పిల్లలకి మన హిందూ ధర్మం, హిందూ సంస్కృతి, హిందూ సాంప్రదాయం, అలాగే జీవన విధానాన్ని తెలిపే విధంగా మరి ఇవాళ భగవద్గీత సమాజంలో పనిచేస్తూ ఉంది. మరి ఈరోజు ప్రతి సమస్యకు, మనిషికి వచ్చే ప్రతి సమస్యకు అందులో ఒక పరిష్కార మార్గం దొరుకుతూ ఉంది. కాబట్టి దేశంలో ప్రతి ఒక్కరు ఈ భగవద్గీత చదివి ఇతరులకు చదివిస్తే మరి దానివల్ల ఎనలేని ప్రయోజనం కలుగుతూ ఉంది. ఆ కృష్ణుని యొక్క ఆశీస్సులు మనకు అందుతాయి. అందులోనే చివరికి పద్దెనిమిదో అధ్యాయంలో చివరి శ్లోకం, మరి ఎత్ర యోగీశ్వర కృష్ణో ఎత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువా నీతిర్మతిర్మమ. ఎక్కడైతే శ్రీకృష్ణుడు అర్జునుడు ఉంటారో అక్కడ సంపద, ఆరోగ్యము, విజయము, అన్ని రకాలైన మనిషికి అవసరమైన అన్ని పరిష్కార మార్గాలు దొరుకుతాయని మరి శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. మరి అదే దృష్టిలో పెట్టుకొని ఇవాళ విద్యార్థి దశ నుంచే తన యొక్క జీవన విధానం ఎలా ఉండాలనే భావన విద్యార్థులు కల్పించడం కోసం ఈ ప్రయత్నంలో భాగమే. కాబట్టి ఈ గాయత్రి హై స్కూల్ యాజమాన్యం, కాకతీయ హై స్కూల్ యాజమాన్యం, అలాగే వంశీకృష్ణ కాన్సెప్ట్ హై స్కూల్ యాజమాన్యానికి, అలాగే ఈ యాజమాన్యం మాకు సహకరించింది. కానీ ఈ విద్యార్థులకు నేర్పే ఆచార్యులు ఆచార్యులు మరి వాళ్ళకు సుతా మేము మరీ మరీ వాళ్ళని అభినందిస్తూ వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన గాయ
సాంఖ్యయోగౌ పృథగ్బాలాః ప్రవదంతి న పండితాః ఏకమప్యస్థితః సమ్యక్ ఉభయో విందతే ఫలం. యత్సాంఖ్యై ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే. ఏకం సాంఖ్యం చ యోగం చ యః పశ్యతి స పశ్యతి. సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగతః. యోగయుక్తో మునిర్బ్రహ్మ న చిరేణాధిగచ్చతి. యోగయుక్తో విశుద్ధాత్మా విజితాత్మా జితేంద్రియః సర్వభూతాత్మ భూతాత్మా కుర్వన్నపి న లిప్యతే. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిద్. పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ అశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహన్నన్ ఉన్మిషన్ నిమిషన్నపి ఇంద్రియాణేంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్. బ్రాహ్మణ్యాదాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రమివాంబసా. కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్వాత్మశుద్ధయే. యుక్తకర్మఫలం త్యక్త్వా శాంతిమాప్నోతి నైష్టికీం. ఆయుక్త కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే. సర్వకర్మాణి మనసా సన్యాసస్తే సుఖం వశీ. నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్. న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభు. న కర్మఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. నాదత్తే కస్యచిత్ పాపం న చైవ సుకృతం విభు. అజ్ఞానేనావృతం జ్ఞానం తేన ముహ్యంతి జంతవః.
భగవద్గీత అథ పంచమోऽధ్యాయः కర్మ సన్యాసయోగః. అర్జున ఉవాచ సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ శంససి యచ్చేయేతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం. శ్రీ భగవానువాచ సన్యాసకర్మయోగశ్చ నిశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. జ్ఞేయస్య నిత్య సన్యాసి యో న ద్వేష్టి కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. సాంఖ్యయోగో పృథక్ బాలాః ప్రవదంతి న పండితాః ఏకమప్యాస్థితः సమ్యక్ ఉభయోర్విందతే ఫలం. యత్సాంఖ్యై ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే. ఏకం సాంఖ్యం చ యోగం చ యః పశ్యతి స పశ్యతి. సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగతః. యోగయుక్తో మునిర్బ్రహ్మ న చిరేణాధిగచ్చతి. యోగయుక్తో విశుద్ధాత్మా విజితాత్మా జితేంద్రియః సర్వభూతాత్మ భూతాత్మా కుర్వన్నపి న లిప్యతే. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్. పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్రన్ అశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్ ప్రలపన్ విసృజన్ గృహన్నన్ ఉన్మిషన్ నిమిషన్నపి ఇంద్రియాణేంద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్. బ్రాహ్మణ్యాదాయ కర్మాణి సంగం త్యక్త్యా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రమివాంబసా. కాయేన మనసా బుద్ధ్యా కేవలైరింద్రియైరపి యోగినః కర్మ కుర్వంతి సంగం త్యక్త్యాత్మశుద్ధయే. యుక్తకర్మఫలం త్యక్త్యా శాంతిమాప్నోతి నైష్టికీం. ఆయుక్తః కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే. సర్వకర్మాణి మనసా సన్యాసస్తే సుఖం వశి. నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్. న కర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభు. న కర్మఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. నాదత్తే కస్యచిత్ పాపం న చైవ సుకృతం విభు. అజ్ఞానేన హృతజ్ఞాన.